చూడండి, మీకు ఐదు ఆవులు చూపిస్తున్నాము. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది నాలుగు పుల్లు. ఇది ఇంకా ఒక నెల టైం ఉన్నది. మంచి బ్రీడు, మంచి సైజు. చూడండి, మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. మాది అన్నమయ్య జిల్లా PTM పెద్ద తిప్ప సముద్రం. ఆరు నాలుగు బుల్లు ఇది. ఇది ఇంకా ఒక నెల టైం ఉన్నది. మంచి టాప్ ఇది. ఒక నెల టైం ఉన్నది ఇది. చూడండి, ఇది నాలుగు బుల్లు, నాలుగు బుల్లు. ఇది ఇంకా వారం లోపల ఎప్పుడైనా వినొచ్చు, వారం పది రోజులు ఉంటుంది. నాలుగు బుల్లు ఇది. వరుస గిరస బాగుంది. దగ్గరికి వచ్చి పరిశీలించి కాల్చిട്ട് తీసుకోండి. నాలుగు బళ్ళు ఫస్ట్ ఇది. మంచి సైజు ఉంది. చూడండి, ఇది నాలుగు బళ్ళు రెండో ఈత. ఇది పది రోజులు ఉంటుంది. మంచి సైజు, చిన్నది కాదు. చూడండి, ఇది ఆరు పళ్ళు, ఆరు పళ్ళు రెండో ఈత, ఆరు పళ్ళు రెండో ఈత. ఇది టైం పది పది వచ్చింది ఫస్ట్ ఈత. ఇది రెండో ఈత. ఇది కొత్త కడ. ఇది ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. మంచి వరుసగా బాగుంది ఇది. హై చూడండి, దగ్గరికి వచ్చి కాల్చింటే చూసి తీసుకోండి, మాకేం అభ్యంతరం ఏం లేదు. హై చూడండి, ఐదు మంచి క్వాలిటీలు ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే, వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి కాల్చింటే తీసుకోండి. మీకు ఐదు చూపిస్తున్నాము. ఐదు మంచి టాప్ క్వాలిటీ ఆవులు. పళ్ళు మీద ఉన్నాయి, రెండో ఈతవి ఉన్నాయి, రెండో ఈత మూడు ఉన్నాయి, ఫస్ట్ ఈత రెండు ఉన్నాయి. హై.